Welcome to Crime9 News. భార్యపై కానిస్టేబుల్ అరాచకం. తన భర్త కనపర్తి సురేష్ బాబు మరొక స్త్రీతో సహజీవనం చేస్తున్నాడని, ఇదేమని ప్రశ్నిస్తే చంపే ప్రయత్నం చేస్తారని భార్య కుసుమ కుమారి కన్నీటి పర్యంతమైంది. 18వ తేదీ ఆదివారం లాం గ్రామంలో తన ఇంటి వద్దకు భర్త సురేష్ బాబు తను సహజీవనం చేసే రాజవరపు ధనలక్ష్మి వచ్చి గొడవపడి ఇక కంట్లో కారం చల్లి తనపై దాడి చేసి నోట్లో బలవంతంగా టాబ్లెట్లు కుక్కి నోరు మూశారని చెప్పింది. ఇరువురు అక్కడి నుంచి పరారయ్యారని తెలిపింది. స్పృహ కోల్పోయిన నేను పక్కవారి సాయంతో తాడికొండ పోలీసులకు ఫోన్ చేయగా వారు వచ్చి తనను గుంటూరు జేజీహెచ్లో చేర్పించారని తెలిపింది. ఈరోజు కొంత ఓపిక రావడంతో మీడియాతో మాట్లాడారని చెప్పింది. ప్రస్తుతం తన భర్త కొల్లిపర పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడని చెప్పింది. రాజవరపు ధనలక్ష్మి గుంటూరులోని అహల్య హాస్పిటల్లో పనిచేస్తూ 7 సంవత్సరాలుగా తన భర్తతో అక్రమ సంబంధం కొనసాగిస్తోందని చెప్పింది. గతంలో 2 సార్లు తనపై దాడి చేశారని తప్పించుకుని ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశానని తెలిపింది. తన భర్త తనను ఎలాగైనా వదిలించుకుని ఆమెతో కలిసి ఉండాలని ఇద్దరు తనపై హత్యాయత్నానికి పాల్పడ్డారని చెప్పింది. తనకు న్యాయం చేసి వారిని శిక్షించాలని వేడుకుంది.
నేను ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నానండి 2021 నుండి. నా హస్బెండ్ పేరు సురేష్ బాబు. ఆయన కొల్లిపర పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాడు సార్. అయితే ఆయన ఇద్దరితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారండి. ఆ ఇద్దరు ఏదిస్తుంటే నేను పోయిన సంవత్సరం నవంబర్ 3వ తారీఖున తాడికొండలో ఎఫ్ఐఆర్ చేశానండి. రాజవరపు ధనలక్ష్మి, గుంటి మరియమ్మ అనే అమ్మాయి మీద, మా హస్బెండ్ మీద, ముగ్గురు మీద ఎఫ్ఐఆర్ చేసినప్పుడు మరియమ్మ అనే అమ్మాయి సైలెంట్ అయిపోయిందండి. ఈ రాజవరపు ధనలక్ష్మి అనే అమ్మాయి అయితే అప్పటి నుండి నన్ను వెంబడిస్తూనే ఉందండి. నన్ను చంపడానికి డ్యూటీకి వస్తున్నా పోతున్నా నాకు వార్నింగ్లు ఇస్తుందండి. మొన్న రీసెంట్గా 2వ తారీఖున మోడీ గారు వచ్చే రోజు బాబుని స్కూల్ దగ్గర దింపటాకని వెళ్తే వాడు హస్బెండ్ బండి మీద వెళ్తా కూడా నాకు రాయి విసిరేసి ఉమ్మూస్తా వెళ్ళిందండి. అప్పుడైతే నేను సిఐ గారితో కూడా మాట్లాడొచ్చానండి. మళ్ళీ మొన్న 14వ తారీఖు నైటు తన హస్బెండ్ ఫోన్ నుండి నాకు ఫోన్ చేసి ఇద్దరు బెదిరించారండి. తనైతే అసే కుసుమ నిన్ను పుట్టించిన మెమ్మ దగ్గరికి పంపిస్తానని చెప్పి నాతో ఛాలెంజ్ చేసిందండి. అయితే మొన్న ఆదివారం మా హస్బెండ్ పొద్దున్నే నాకు 4:30కు ఫోన్ చేసి అప్పటి నుండి నా పిల్లల్ని కేసు పెట్టిన దగ్గర నుండి నా ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని నేను గుంటూరులో ఉంటున్నానండి. నా హస్బెండ్ లాంలో మా ఓన్ హౌస్లో ఉంటున్నాడండి. అయితే తను నా హస్బెండ్ నా పిల్లల దగ్గరికి నా దగ్గరికి రానియట్లేదండి. ఏందా ఏందా అంటే ఈ అమ్మాయి వెళుతుందండి పొద్దున పూట సాయంత్రం. మాకు 2 నెలలు శాలరీలు పడక నేను పిల్లలు నరకం అనుభవించామండి. తింటాకి తిండి కూడా లేక.
అయినా నా భర్త నా దగ్గరికి రావటం లేదండి. మొన్న శనివారం ఒక్కరోజు వచ్చాడండి. వచ్చి ఏంటి ఏంటి అన్నాడు. నువ్వు ఇక్కడికి రా మనం ఉందామని అడిగినప్పుడు నేను ఇక్కడికి రాను అన్నాడండి. ఆదివారం తెల్లవారుజామున డ్యూటీ నుండి దిగి ఇంటికి వెళ్తా, లామ్ వస్తావా అని ఫోన్ చేశాడు సార్. నేను రాలేను లామ్ అన్నానండి. అని ఎందుకో ఒక్కదాన్ని అట్ట పడుకుంటే పిల్లలు గుర్తొచ్చి నా భర్త గుర్తొచ్చి ఏడ్చుకుంటా ఆదివారం సోమవారం సెలవే కదా, నా హస్బెండ్ దగ్గరికి వెళ్దామని చెప్పి నేను 6:30కు బయలుదేరి లామ్ వెళ్ళానండి. వెళ్ళేసరికి నా హస్బెండ్ లేడు ఇంట్లో, లైట్లు వేసి ఉండయి. లైట్లు వేసి ఉంటే వస్తాడు కదా అని కూర్చున్నానండి. కరెక్ట్గా 7:15 7:20కి ఈ అమ్మాయిని ఎక్కించుకొచ్చాడండి, రాజవరపు ధనలక్ష్మిని. రాజవరపు ధనలక్ష్మిని ఎక్కించుకొచ్చినప్పుడు ఈ అమ్మాయి దిగి లోపలికి వచ్చింది. ఏంటే నువ్వు నా ఇంటికి వచ్చావంటే నన్ను ఎగ్గిరి కొట్టింది సార్. అంత దూరాన్ని పడ్డానండి నేను. నా ఇల్లు అంటావేంది సురేష్, నా మగుడు, ఇది నా ఇల్లు, నా మగుడు, నా ఇల్లు అని కొట్టిందండి. కొడతాం కొడతాం అంత దూరంలో పడ్డా నేను. లెగిసేలోపు కారం నా కళ్ళల్లో జల్లేసిందండి. నాకు అసలు కళ్ళు కనపడలేదండి, మనుషులు కనపడతలేదు. ఆ బర్నీ మా హస్బెండ్ లోపలికి ఏదో తీసుకొస్తాక దేనికో వెళ్ళాడు. వెంటనే వచ్చి ఏదో పొడి ముందు బిళ్ళలు కలిపి ముక్కు మూసి నోట్లో పోసేసిందండి నాకు. నేను అరుస్తానే ఉండానండి. ఈ లోపు మళ్ళీ వాళ్ళ కేసు కూడా కొట్టిందండి. నసలు అన్నీ కూడా రాత్రి దాకా వాసిపోయినాయండి. కొట్టి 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 నా చేతులు కారం కడుక్కొచ్చుకుంటానని లోపలికి వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళిద్దరం లాక్ చేసేసి కళ్ళు కనపడతలా దేక్కుంటే పంపు కాడికి వెళ్ళి కళ్ళు కడుక్కుని నా ఫోన్ తీసి తాడికొండ సిఐ గారికి ఫోన్ చేశానండి. సార్ ఇది సార్ పరిస్థితి, ధనలక్ష్మి నా భర్త వచ్చి నన్ను కొట్టి నా నోట్లో ఏదో వేసేసింది సార్ అన్నప్పుడు సిఐ గారు ఎస్ఐ గారిని పంపారండి. ఎస్ఐ గారు వచ్చి మొత్తం చూసుకుని ముందు నిన్ను హాస్పిటల్ తీసుకెళ్ళాలమ్మా అని చెప్పి సారే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్ళారండి.